ஞ்கரனவ மொண்ட மகோன வந்து ராரனவ மொண்ட மகோன வந்து ராரனவ மொண்ட பாரிபத்தோம் జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా వైవి సుబ్బారెడ్డి టిడి చైర్మన్గా ఉండగా లడ్డూ ప్రసాదంలో జరిగిన కల్తీ నెయ్యి లేకుండా పాలే లేకుండా వెన్నె తీసుకోకుండా నెయ్యే లేకుండా కల్తీ నెయ్యితో రసాయనాల మిశ్రమతో జంతువుల కొవ్వుతో ఎన్డీడిపి రిపోర్ట్లో చాలా స్పష్టంగా యానిమల్ ఫ్యాట్ ఇవన్నీ కూడా వచ్చాయి ఈ వాస్తవాలన్నీ కూడా పక్క పెట్టి ఛార్జ్షీట్లో చాలా స్పష్టంగా ఎన్డీటిపి రిపోర్టు ఉన్నప్పటికీ కావాలని వైసీపీ నాయకులు అచ్చోసిన ఆంబోతుల్లాగా కొంతమంది అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా నోటికొచ్చినట్టు అబద్దాలు అసత్యాలు ప్రసారం చేస్తూ ఉన్నారు ప్రచారం చేస్తూ ఉన్నారు మరి ఈరోజు గుంటూరులో మాజీ మంత్రి అంబటి రాంబాబు బరి తెగించి వస్తువులు కూడా మాట్లాడిన భాష పశువులు కూడా సిగ్గుపడతాయి అంబటి రాంబాబు లాంటి వ్యక్తులను చూసి అద్దు అదుపు లేకుండా ఒక దుర్మార్గమైన భాషతో బూతుల పురాణంతో నాయకులను కించిపరుస్తూ మాట్లాడిన మాటలో క్షమించరాని నేరం ఇమ్మీడియట్గా పోలీస్ యంత్రాంగం సుమోటోగా కేసు బుక్ చేసి భవిష్యత్తులో ఏ పార్టీ అయినా ఏ నాయకుడైనా సరే ఇటువంటి బూతుల పంచాంగం కానీ పార్టీ నాయకులు కానీ పెద్దవాళ్లను కానీ కించుపరుస్తూ మాట్లాడిన ఈ అభ్యంతకరమైన భాషని ఎవరు సాధించకూడదు సభి సమాజం సాధించకూడదు రాజకీయాలు దిగజారిపోయిన అంటానికి ఈరోజు వైసీపీ నాయకుడు అంబటి రాంబాబు మాట్లాడిన మాటలో గతంలో మహిళలను కించుపరుస్తూ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో శాసనసభలో ఏ విధంగా మాట్లాడి ఇవాళ పదకొండు సీట్లు పరిమితం అయ్యారో ఈ వైసీపీ పార్టీ ప్రజా జీవితంలో ఉండడానికి కూడా అర్హులు కాదని ఇవాళ వాళ్ళు మాట్లాడిన భాష వాళ్ళ నాయకులు మాట్లాడుతున్న భాష వాళ్ళు రెచ్చగొట్టిన విధానం చూస్తా ఉంటే వీళ్ళు ప్రజా జీవితంలో ఉండటానికి కూడా అర్హులు కాదు వీళ్ళు పోటీ చేయటానికి కూడా అర్హులు కాదు ఇమీడియట్ గా ఇటువంటి అభ్యర్థికర భాష ఇటువంటి బూతుల పంచాంగం భవిష్యత్తులో ఏ నాయకుడు మాట్లాడకుండా ఇమ్మీడియట్ గా పోలీస్ యంత్రాంగం సంబంధ సీనియర్ అధికారులు సంబంధ జిల్లా యంత్రాంగం ఇమ్మీడియట్ గా సుమోటోగా కేసు బుక్ చేసి న్యాయస్థానాల దృష్టికి కూడా తీసుకెళ్లి ఒక భవిష్యత్తులో ఎవరో కూడా ఇటువంటి భాష వాడకుండా సరైన చర్యలు సరైన శిక్ష సరైన శిక్ష పడే విధంగా ఇమ్మీడియట్ గా చర్యలు తీసుకోవాలని కోరతా ఉన్నాను ప్రభుత్వాన్ని పోలీస్ యంత్రాంగాన్ని